వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నాయుడుపేటకు చెందిన పలువురు ముఖ్య నాయకులు కలిసి మద్దతు తెలియజేశారు. నాయుడుపేట టౌన్ అధ్యక్షులు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు గురువారం వీపీఆర్ ఇంటికి చేరుకున్నారు. అనంతరం ఆయన్ను ఘనంగా సత్కరించారు. వేమిరెడ్డితో కలిసి కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీపీఆర్ కి తమ వంతు సంఘీభావం తెలియజేస్తామని వారు తెలియజేశారు. తామంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తామని స్పష్టం చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నాయుడుపేటకు చెందిన పలువురు ముఖ్య నాయకులు కలిసి మద్దతు తెలియజేశారు. నాయుడుపేట టౌన్ అధ్యక్షులు municipal vice chairman Sheikh Rafi ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు గురువారం వీపీఆర్ ఇంటికి చేరుకున్నారు. అనంతరం ఆయన్ను ఘనంగా సత్కరించారు. వేమిరెడ్డితో కలిసి కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీపీఆర్ కి తమ వంతు సంఘీభావం తెలియజేస్తామని వారు తెలియజేశారు. తామంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంటే నడుస్తామని స్పష్టం చేశారు.